హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to Anitha's kitchen vantalu. ఈరోజు వీడియోలో బియ్యంతో చాలా హెల్తీగా రుచిగా ఉండే ఒక రైస్ ఐటెం అయితే చేసి చూపించబోతున్నాను. జస్ట్ మనకి ఆలు క్యారెట్ ఉంటే చాలండి, సింపుల్గా ఈ రైస్ ఐటెం అయితే చేసేసుకోవచ్చు. ఈవెన్ ఈ రెసిపీ మీరు లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టచ్చండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా ఖాళీ చేసేస్తారనమాట. వారానికి 4-5 సార్లు ఇదే చేసి పెడతారనమాట, అంత ఇష్టంగా తింటారు. ఫస్ట్గా వచ్చేసి కురాకండి. ఈ విధంగా మనము కురాకులు తెచ్చుకుంటూ ఉన్నప్పుడు పాలాకు కానివ్వండి, దంటాకు కానివ్వండి, ఏవైనా ఈ విధంగా కట్ చేసుకున్నామనుకోండి, మనకి చేతులు తెగుతాయి అనే భయం అస్సలు ఉండదన్నమాట. ఎవరైనా చిన్నపిల్లలు కానివ్వండి, బిగినర్స్ వాళ్ళు కానివ్వండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్గా వాటర్ బాటిల్ని పైన పార్టు కింద పార్టు కట్ చేసుకొని మిడిల్ పార్ట్లో ఈ విధంగా నేనైతే దంటాకు తీసుకున్నానండి. 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసేసుకొని ఈ బాటిల్లో ఎంతైతే ఆకు పడుతుందో అంత ఆకును పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కట్ చేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి వేలు తెగుతాయన్న భయము ఉండదు. అలాగే ఎన్ని కట్టెల కురాకున్నా కూడా చాలా ఈజీగా తక్కువ టైంలోనే కట్ చేసేసుకోవచ్చు. ఈ టిప్పు బిగినర్స్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకండి. కరివేపాకుని మనం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా ఒక్కొక్క ఆకుని విడిపించుకుంటూ ఉన్నామనుకోండి, అది మనకి టైం ఎక్కువ తీసుకుంటుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా క్యారెట్ బీట్రూట్ తురుముకునే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ని అయితే తీసేసుకొని 5-6 రెమ్మలు కరివేపాకుని ఈ విధంగా పెట్టేసుకొని మనం కింద వైపు నుండి కాడల్ని కొంచెం అలా లాగామనుకోండి, మనకి కరివేపాకు అంతా కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది. ఈ కాడలన్నీ కూడా సపరేట్ అయిపోతాయి అన్నమాట. అకస్మాత్తుగా మన దగ్గర క్యారెట్ బీట్రూట్ తురుముకునే ప్లేట్ లేదనుకోండి, ఇలాంటి చిల్లుల గరిటె అయితే ఉంటుంది కదండి, దాంట్లో అయినా కూడా ఈ విధంగా చాలా ఈజీగా మనం కానివ్వండి, పుదీనా కానివ్వండి, మునగాకు కానివ్వండి, ఈ విధంగా విడిపించుకున్నామనుకోండి, చాలా చక్కగా తక్కువ టైంలోనే ఎంతైనా కూడా విడిపించేసుకోవచ్చు అనమాట.
కరివేపాకు.
నేనైతే చూడండి ఇంత తక్కువ టైంలోనే ఇంత కరివేపాకునైతే విడిపించేసుకున్నాను. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లో అండి. మనం ఎప్పుడైనా తలకి ఆయిల్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఆ పిల్లో మీద అలాగే డైరెక్ట్గా పడుకునేసామనుకోండి, ఆయిల్ అంతా కూడా పిల్లోకి అంటే వేసుకొని అది మనకు ఒకలాగా అసహ్యంగా ఉంటుంది కదండి. వాటిని మనం మాట మాటకి వాష్ చేస్తూ ఉండాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటిది పాతది ఏదైనా ఒక టీషర్ట్ తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా దింపుకు వేసేసుకొని తర్వాత మనము పిల్లోని వేసుకున్నామనుకోండి, ఆయిల్ అంటుకున్నా కూడా మనం ఈ షర్ట్ తీసేసుకొని చక్కగా వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ట్రై చేసామనుకోండి, పిల్లోస్ మనకి చాలా వరకు నీట్గా ఉంటాయి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి చార్జర్ వైర్ అండి. చార్జర్ వైర్ని మనం ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత అలాగే డైరెక్ట్గా వదిలేస్తూ ఉంటాం కదండి. అలా వదిలేస్తూ ఉన్నప్పుడు ఏమంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలు ఛార్జర్ వైర్ని లాగడం కానివ్వండి, వాటిని నోట్లో పెట్టుకోవడం కానివ్వండి, అలా జరుగుతూ ఉంటుంది. అది మనకి చాలా వరకు డేంజర్ కదండి. అలా కాకుండా ఈ విధంగా బట్టలది ఒక క్లిప్ అయితే తీసేసుకొని డబల్ టేప్ వస్తుంది కదండి, ఆ టేప్ని అంటించేసుకొని ఆ స్విచ్ బోర్డు కానివ్వండి, లేదు అంటే గోడకి ఎక్కడైనా ఛార్జర్ వైర్ పక్కలోనే మనము క్లిప్ని ఈ విధంగా అంటించేసుకొని ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత ఈ వైర్ని మొత్తం ఈ విధంగా చుట్టేసుకొని క్లిప్కి ఈ విధంగా తగిలించి పెట్టామనుకోండి, ఆ వైర్ మనకి వేలాడకుండా నీట్గా వైర్ అంతా పైకే ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు ఉన్నా కూడా మనం భయపడాల్సిన అవసరం ఉండదు. ఈ టిప్ అయితే మనందరికీ కూడా చాలా బాగా యూస్ అయ్యే టిప్ అండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. మనం ఛార్జింగ్ పెట్టేసుకొని ఆ వైర్ని అలాగే వదిలేసామనుకోండి, పిల్లలు దాన్ని లాగడము, నోట్లో పెట్టుకోవడము అలా చేస్తూ ఉంటారు కదండి. కరెంటు దగ్గర మనం చాలా వరకు జాగ్రత్తగా ఉండాలండి పిల్లలు ఉన్న చోటైతే. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి స్వెటర్ అండి. ఇలాగా స్వెటర్స్ కానివ్వండి, జర్కిన్ కానివ్వండి, మనం ఎక్కడికైనా జర్నీలు చేసినప్పుడు లేదు అంటే ఇంట్లోనే మనం ఏమైనా సర్దుకొని కబోర్డ్స్లో పెట్టుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్గా స్వెటర్ని అటు సైడు ఇటు సైడు ఫోల్డ్ చేసేసుకొని స్లీవ్స్ కూడా మనం ఆ ఫోల్డింగ్స్ మీద పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ స్వెటర్ కింద వైపు నుండి రోల్ చేస్తూ రావాలన్నమాట. ఇలాగా రోల్ చేసుకున్న తర్వాత స్వెటర్కి పైన క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ లోపలికి స్వెటర్ని అంతా కూడా అడ్జస్ట్ చేసేసుకొని ఈ క్యాప్కి థ్రెడ్స్ అయితే వస్తాయి కదండి, ఆ థ్రెడ్స్ తోటి ఈ విధంగా ఒక నాటు వేసేసుకొని మనం ఎక్కడైనా జర్నీలు చేసేటప్పుడు బ్యాగుల్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, మనకి ఇది ఎలా తీసినా కూడా ఈ ఫోల్డింగ్స్ అయితే అస్సలు చెక్కు చెదరకుండా ఉంటాయి. ఇందులో మనం ఇంకా ఫోన్స్ కానివ్వండి, కీస్ కానివ్వండి ఈ విధంగా పెట్టేసుకొని ఆ థ్రెడ్ని ఈ విధంగా కట్టేసుకొని చేతిలో అయినా కూడా పట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా మనము థ్రెడ్ని కట్టేసి పిల్లల చేతికి ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా చక్కగా క్యారీ చేయొచ్చు అనమాట. లేదు అంటే ఈ విధంగా మనము స్వెటర్స్ కానివ్వండి, జర్కిన్ కానివ్వండి ఫోల్డ్ చేసుకొని బీరువాలో కబోర్డ్స్లో చక్కగా మనం పెట్టేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఇక్కడ అమృతాంజను అలాగే అగరబత్తి తీసుకున్నానండి. చిన్నపిల్లలకి ఏమైనా కోల్డ్ అయిపోయి దగ్గు జలుబు అలా ఉన్నిందనుకోండి, వాళ్ళకి మనం అమృతాంజనం పెట్టినా కూడా చేతులతో రుద్దేసుకొని కళ్ళకలా రుద్దుకుంటూ ఉంటారు కదండి. అలా పిల్లలకి పెట్టే పని లేకుండా ఈ విధంగా పిల్లలకి పెట్టే అమృతాంజన్ కొద్దిగా అగరబత్తికి అప్లై చేసేసుకొని అగరబత్తిని ఈ విధంగా వెలిగించేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ పొగ రూపంలో అమృతాంజన్ ఘాటు చాలా చక్కగా వస్తుందన్నమాట. పిల్లలకు మళ్ళీ మనము విక్స్ ఇవేమీ రాసే పని లేకుండా ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి మనం అమృతాంజను అలా పెట్టామనుకోండి రుద్దేసుకుంటారనమాట కళ్ళ లోపలికి. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే నేను మొంటి దీపం ఒకటైతే తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా రాళ్ళ ఉప్పును పెట్టేసుకొని నేనైతే ఇక్కడ ఆవాల నూనె తీసుకున్నానండి. మీ దగ్గర ఆవాల నూనె లేదనుకోండి, కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఆముదమైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ప్రమిదని స్టవ్ మీద పెట్టేసుకొని ఈ ఆయిల్ కొంచెం మనకి గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్దిగా కర్పూరం అయితే వేసుకోవాలండి. మనం దేవుడికి యూస్ చేస్తూ ఉంటాం కదండి కర్పూరము, అదే కర్పూరంని కొద్దిగా ఇలాగ ఆయిల్లోకి వేసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకొని చేతుల మీద కానివ్వండి, కాళ్ళ మీద కానివ్వండి, మనకి దెబ్బలు తగిలి అవి మొద్దు దెబ్బలు పెయిన్ వస్తూ ఉంది అనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా ఆయిల్ని వేడి చేసేసుకొని మనకి ఎక్కడైతే పెయిన్ వస్తుందో ఆ చోట ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా తీడుకోవాలన్నమాట. ఇలాగా బాగా తీడామనుకోండి, అప్పుడు మనకి ఈ నొప్పి అనేది చాలా వరకు క్లియర్ అయిపోతుంది. జాయింట్లో పెయిన్ ఉంటుంది కదండి, ఆ పెయిన్ అయినా లేదు అంటే తగిలి మాకు ఊదుకొని నొప్పి ఎక్కువగా ఉంది అనేవాళ్ళు ఈ విధంగా మనం నైట్ పడుకునేటప్పుడు ఆయిల్ని అప్లై చేసుకొని బాగా 2-3 నిమిషాల పాటు తీడుకోవాలన్నమాట. ఇలాగా 2-3 సార్లు ఆయిల్ని అప్లై చేస్తూ తీడుతూ వచ్చామనుకోండి, ఎంత నొప్పి ఉన్నా కూడా ఇట్టే తగ్గిపోతుందండి. నొప్పి ఉన్నా మనకి చేతి మీద మొద్దు దెబ్బ తగిలి ఊదుకొని ఉంది, జాయింట్స్ పెయిన్ ఉన్నాయి అనే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ టిప్ మీకు యూస్ అవుతుంది అని అనిపిస్తే ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ఒక ప్యాన్లో కొద్దిగా వాటర్ని అయితే పెట్టేసుకొని ఈ విధంగా బాగా మరిగించుకోవాలి.
ఫస్ట్గా ఫ్రెండ్స్.
మనము ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీని అయితే ఆవిరి పైన ఉడికించుకుంటూ ఉంటాం కదండి, అదే విధంగా మనకి సమయానికి ఇడ్లీ కుక్కర్ లేదు అనుకోండి, ఈ విధంగా ఇలాంటి బౌల్లో అయినా కూడా మనము ఇడ్లీలాగా పెట్టేసుకొని ఆవిరి పైన ఉడికించుకోవచ్చు అనమాట. ఇలాంటి చిల్లుల బౌల్ అయితే అందరి ఇళ్ళలోనే ఉంటుంది కదండి, ఆ బౌల్ని అయితే తీసేసుకొని ఫస్ట్గా మనము కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఒక్కొక్క గరిటెగా ఇడ్లీ బ్యాటర్ని ఈ విధంగా పెట్టేసుకొని పైనుండి ఒక లిడ్డు పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఆవిరి పైన ఉడికించుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక 3 నిమిషాలు లేదు అంటే ఒక 5 నిమిషాల పాటు పెట్టుకున్నా సరిపోతుంది. చేత్తోటి ఈ విధంగా టచ్ చేసి చూసామనుకోండి, చేత్తోటి కానివ్వండి లేదు అంటే నైఫ్ తోటి, అప్పుడు అంటుకోకుండా వచ్చిందనుకోండి పర్ఫెక్ట్గా ఉడికినట్టు. మనమేం మళ్ళీ ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఉడికించుకునే అవసరం లేదండి, బాగా పర్ఫెక్ట్గా మనకి ఆవిరి పైన ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లకైతే తీసేసుకొని మరలా ఇదే విధంగా కొంచెం కొంచెం బ్యాటర్ పెట్టేసుకొని మనం ఇడ్లీలాగా రెడీ చేసేసుకోవడమే. ఫస్ట్ మనము ఈ బ్యాటర్ పెట్టుకునే ముందు కొద్దిగా ఆయిల్ని అప్లై చేసామనుకోండి, తర్వాత ఈజీగా ఉడుస్తాయి అన్నమాట. ఇప్పుడైతే నేను తట్టే ఇడ్లీ అని అంటారు కదండి, ఆ టైప్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్గా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని 2 లేదా 3 గరిటెల బ్యాటర్ని ఈ విధంగా పెట్టేసుకొని పైనుండి మరి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు పైనుండి మనము లిడ్ పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఈ ఆవిరి పైన మనకు చక్కగా ఉడికిపోతుంది. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మనకి తట్ట ఇడ్లీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా పల్లీ చట్నీతో కానివ్వండి, లేదు అంటే టమోటా చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మన దగ్గర సమయానికి ఇడ్లీ పాత్ర లేదు, లేదు అంటే ఎప్పుడు మనం దోశలే తిని తిని మనకి బోర్ కొట్టేసింది అనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీలు చేసుకున్నప్పుడు ఎలాగైతే వస్తాయో సేమ్ అదే విధంగా చాలా బాగా వస్తాయి. తట్ట ఇడ్లీలు అయితే చాలా అంటే చాలా బాగా వస్తాయండి. స్పాంజీగా మనకి తినేటప్పుడు కూడా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. మనకి కొద్ది కొద్దిగా ఇడ్లీ బ్యాటర్ మిగిలిపోయింది అనుకోండి, మనం ఇడ్లీ ప్లేట్లలో పెట్టుకోవడానికి కూడా సరిపోదు కాబట్టి అలాంటప్పుడు ఈ విధంగా చక్కగా చేసేసుకోవచ్చండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈజీ పద్ధతిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎలా తయారు చేసుకోవాలి, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. ఫస్ట్గా నేనైతే ఇక్కడ అల్లము వెల్లుల్లిపాయలకి ముందే పొట్టు తీసేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఒక కప్పు దాకా అల్లం ముక్కలు, ఒక కప్పు దాకా వెల్లుల్లిపాయల్ని వేసేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చిటికెడంత పసుపు, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నా అండి. వేసేసుకొని మరొకసారి బాగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో మనం వాటర్ని అయితే అస్సలు యాడ్ చేయకూడదండి. వాటర్ అనేది వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనకి బాగా మెత్తటి పేస్ట్ లాగా రావాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతా కూడా ఈ మిక్సీ జార్లోకి ఈ విధంగా స్టోర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇదే విధంగా మిగతా వెల్లుల్లిపాయలు అల్లం ముక్కల్ని కూడా ఒక్కొక్క కప్పు దాకా వేసేసుకొని ఇదే విధంగా మనం పేస్ట్ని అయితే రెడీ చేసేసుకోవడమే. ఫస్ట్గా మనం అల్లంని క్లీన్ చేసుకునేటప్పుడు 1-2 సార్లుగా మొన్నేమీ లేకుండా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత పైనున్న పొట్టంతా కూడా పీల్ చేసేసుకొని తర్వాత మనం పేస్ట్ కింద రెడీ చేసుకోవాలన్నమాట. అల్లంకి పైనున్న పొట్టు పీల్ చేయకుండా అలాగే మనం తినకూడదు, హెల్త్కి మంచిది కాదు అనేసి అయితే చెప్తూ ఉంటారు కదండి. నేనైతే ఎప్పుడూ కూడా పొట్టును పీల్ చేసేసుకొని తర్వాతే పేస్ట్ చేస్తానన్నమాట. మనము అల్లం ఎంతైతే తీసుకుంటామో వెల్లుల్లిపాయలని కూడా అంతే తీసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ దాకా అల్లము, హాఫ్ కేజీ దాకా వెల్లుల్లిపాయలని అయితే తీసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మనకి ఎక్కువ రోజులు ఇదే విధంగా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనము గ్రైండ్ చేసుకునేటప్పుడు కొద్దిగా ఆయిలు పసుపుని యాడ్ చేసేసుకొని తర్వాత మనం గ్రైండ్ చేసుకొని ఏదైనా ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి నెల కాదండి 2 నెలల పాటైనా కూడా అల్లం వెల్లుల్లి పేస్టు మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా చాలా బాగుంటుందన్నమాట. పసుపు కొద్దిగా ఆయిల్ని మిక్స్ చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, పురుగు కూడా పడకుండా ఎక్కువ రోజులు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటుంది.
ఇక నెక్స్ట్
నెక్స్ట్ టిప్ వచ్చేసి అప్పడాలండి. అప్పడాలు కానివ్వండి, వడియాలు కానివ్వండి, మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదండి. అలాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకునే అవసరం లేకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇలా అయినా కూడా మనం అప్పడాలని చక్కగా ఫ్రై చేసుకోవచ్చు. ఫస్ట్గా నేనైతే స్టవ్ మీద కుక్కర్ని పెట్టేసుకున్నానండి. 3 అప్పడాలను అయితే ఈ విధంగా కట్ చేసి తీసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్న అప్పడాలన్నింటినీ కూడా కుక్కర్లోకి ఈ విధంగా అయితే పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోవాలన్నమాట. కొంచెం అలా వేడైన తర్వాత ఏదైనా స్పూన్ తోటి ఇంకొక వైపుకి టర్న్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి అప్పడాలన్నీ కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఒక 2-3 నిమిషాలు ఉంటే చాలండి, మరీ ఎక్కువసేపు ఏం అవసరం లేదు. ఇప్పుడైతే కుక్కర్ మూత కూడా తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి అప్పడాలు అయితే ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. ఏదైనా పప్పుచారులు రసము చేసుకున్నప్పుడు ఈ విధంగా అప్పడాలని ఫ్రై చేసుకున్నాం అనుకోండి, క్రిస్పీగా చాలా బాగుస్తాయి. కొంతమంది అయితే ఆయిల్ ఫుడ్ తినడానికి అంతగా ఇష్టపడరు కదండి. ఆయిల్ ఫుడ్డే మేము అస్సలు తినము, డయట్ చేస్తున్నాము అనేవాళ్ళు ఇలాగ చక్కగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఒక్క చుక్క కూడా ఆయిల్ అయితే మనకు అవసరం లేదండి, చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఈ అప్పడాలు మనం ఆయిల్లో వేయించుకున్నప్పుడు ఎలాగైతే వస్తాయో సేమ్ అదే విధంగా ఇంకా కమ్మగా ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఆయిల్ ఫుడ్ మనం ఎంత అవాయిడ్ చేస్తే మన హెల్త్కి కూడా అంత మంచిది కదండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇక
నెక్స్ట్ టిప్ వచ్చేసి పల్లీలండి. ఈ పల్లీలకి పొట్టుని ఈజీగా ఏ విధంగా క్లీన్ చేసుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. నేనైతే పల్లీలని ముందుగానే ఈ విధంగా వేయించి పెట్టుకున్నానండి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ పల్లీలు వేడంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. పల్లీలు పూర్తిగా చల్లారాయి అనుకోండి, అప్పుడు మనకి పొట్టంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పల్లీలని చేత్తోటి ఈ విధంగా పులిమేసుకున్నామనుకోండి, పొట్టంతా కూడా నీట్గా రిమూవ్ అయిపోతుంది. ఇలా పులుముకున్న తర్వాత హోల్స్ ఉన్న గరిట, ఇలాంటి గరిటె తీసేసుకొని కొద్ది కొద్దిగా పల్లీలని ఇందులోకి వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం షేక్ చేస్తూ ఉన్నామనుకోండి, ఆ పొట్టంతా కూడా మనకి మంచిగా కింద పడిపోతుంది. పల్లీలన్నీ కూడా ఈ విధంగా సపరేట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, పొట్టంతా కూడా ఎంత చక్కగా మనకు సపరేట్ అయిపోయిందో. ఇప్పుడైతే ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసేసుకొని కొద్ది కొద్దిగా పల్లీలను తీసుకుంటూ ఇదే విధంగా క్లీన్ చేసుకుంటూ రావాలి. చాలా ఈజీగా మనము ఈ పొట్టంతా కూడా సపరేట్ చేసేసుకోవచ్చండి. గరిటెలోకి కొద్ది కొద్దిగా పల్లీలను వేసుకుంటూ ఇలా షేక్ చేస్తూ ఉన్నామనుకోండి, పొట్టంతా కింద పడిపోతుంది, పల్లీలన్నీ కూడా సపరేట్ అయిపోతాయి అన్నమాట.
ఇలాగా మనము చాట తీసుకొని చెరిగామనుకోండి, ఇల్లంతా కూడా పొట్టు పోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్నామనుకోండి చాలా చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలాగా మనం ముందే వేయించేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నామనుకోండి, మార్నింగ్ ఎటువంటి హడావుడి లేకుండా చట్నీ చేసుకోవాలన్నా లేదు అంటే చిత్రాన్నం, పులిహోర అలాంటివి చేసుకోవటానికి మనకి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసామనుకోండి, అప్పుడు మనకి చక్కగా వచ్చేస్తుంది. వచ్చేసి కొత్తిమీర అండి. ఈ కొత్తిమీర ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా కొత్తిమీరని వేర్లంతా తీసేసుకొని మొన్నేమీ లేకుండా బాగా ఇదిరించేసుకొని 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసుకొని మనం ఆ తడి అంతా కూడా నీట్గా ఆరపెట్టుకోవాలన్నమాట. తడి అంతా కూడా చక్కగా ఆరిపోయిన తర్వాత ఈ విధంగా కొద్ది కొద్దిగా కొత్తిమీరని తీసేసుకొని ఫస్ట్గా కాడల్ని కొద్దిగా కట్ చేసుకొని ఈ కొత్తిమీరనంతా కూడా మనం సన్నగా తరుక్కోవాలన్నమాట. వీలైనంత సన్నగా తరిగి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొత్తిమీరనంతా కూడా మనం సన్నగా తరుక్కున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసేసుకొని బాక్స్కి అడుగు భాగాన ఒక టిష్యూని అయితే ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత ఈ టిష్యూ పైన మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీరని ఈ విధంగా పొడి పొడిగా వేసుకోవాలన్నమాట. కొత్తిమీరని ఎప్పుడే కానీ మనం స్టోర్ చేసుకున్నప్పుడు అది మదిమి కాకుండా ఇలాగ పొడి పొడిగా పెట్టుకున్నామనుకోండి, అది లోపల కుళ్ళిపోకుండా మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇలాగా కొత్తిమీరని అంతా కూడా మనం బాక్స్లో స్టోర్ చేసుకున్న తర్వాత పైనుండి మరొక టిష్యూని పెట్టుకోవాలన్నమాట. ఇలాగా పైన ఒకటి కింద ఒకటి టిష్యూని పెట్టి పెట్టుకున్నామనుకోండి, వీటికున్న తడి అంతా కూడా ఈ టిష్యూలు పీల్చుకొని మనకి కొత్తిమీర కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఈ విధంగా మనం కొత్తిమీరని స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజుల పాటు అయినా కూడా మనకి కొత్తిమీర ఇదే విధంగా ఫ్రెష్గా ఉంటుంది, ఏం పడవదు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఇక
నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయలండి. ఈ నిమ్మకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్గా ఒక నిమ్మకాయనైతే ఈ విధంగా కట్ చేసుకొని లోపలున్న గింజలంతా కూడా మనం నీట్గా తీసేసుకొని ఏదైనా చిన్నపాటి బౌల్లోకి నిమ్మరసం అంతా కూడా ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి షాంపూ తీసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ క్లినిక్ ప్లస్ షాంపూ అయితే తీసుకున్నానండి. మీరు ఏ షాంపూనైతే యూస్ చేస్తారో అదే షాంపూనే తీసేసుకొని మనము నిమ్మరసం ముందే కలెక్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ బౌల్లోకి షాంపూ మొత్తం కూడా ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే ఒక స్పూన్ దాకా కోకోనట్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. వేసేసుకొని మరొకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఎవరికైతే డాండ్రఫ్ ఎక్కువగా ఉందో అలాంటి వాళ్ళు ఈ మిశ్రమాన్ని వారానికి ఒక్కసారి లేదా 2 సార్లు తలకి అప్లై చేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత తలస్నానం చేసుకున్నారనుకోండి, డాండ్రఫ్ అంతా కూడా నీట్గా క్లియర్ అయిపోతుంది. మనం ఇంకా ఇందులో కొబ్బరి నూనెని మిక్స్ చేసుకున్నాం కదండి. ఇలాగా కొబ్బరి నూనెని మిక్స్ చేసుకోవడం వల్ల ఎవరికైతే జుట్టు రఫ్గా పొడి పొడిగా అయిపోయి ఉంటుందో అలాంటి వాళ్ళ జుట్టు బాగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇలాగా వారానికి ఒక్కసారి లేదా 2 సార్లు 3 వారాల పాటు మనం ఈ విధంగా తలకి అప్లై చేసుకొని తలస్నానం చేస్తూ వచ్చామనుకోండి, అప్పుడు మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఎవరికైతే డాండ్రఫ్ ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్కౌట్ అవుతుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక్కొక్కసారి నిమ్మకాయల్ని ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలా ఎక్కువగా తెచ్చి పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఈ నిమ్మకాయలు మనకి ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉండాలి అంటే ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది అయితే చూపించబోతున్నాను. ఫస్ట్గా నిమ్మకాయలన్నింటినీ కూడా నీట్గా ఒకసారి వాష్ చేసుకొని తడి ఏమీ లేకుండా పొడి క్లాత్తో తుడుచుకున్న తర్వాత మనం వంటకి యూస్ చేస్తూ ఉంటాం కదండి ఆయిల్, అదైనా తీసుకోవచ్చు, లేదు అంటే కోకోనట్ ఆయిల్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. తీసేసుకొని నిమ్మకాయలు అన్నింటికీ కూడా కోకోనట్ ఆయిల్ని ఈ విధంగా పట్టించేసి ఏదైనా ఒక బాక్స్లో ఈ విధంగా స్టోర్ చేసేసుకొని మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజుల పాటు అయినా కూడా మనకి నిమ్మకాయలు ఇదే విధంగా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదు అంటే నిమ్మకాయలు మునిగేంత వాటర్ పెట్టేసుకొని ఆ విధంగా అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టోర్ చేసామనుకోండి మనకి నెల రోజుల పాటు అయినా కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకొని అందులో ఒక స్పూన్ దాకా చక్కెర, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సున్నం అయితే తీసేసుకొని ఈ సున్నము చక్కెర రెండు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు బాగా మిక్స్ అయ్యాయనుకోండి మనకి ఇది ఒక మంచి క్రీమీ లాగా వస్తుందన్నమాట. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము ఎలాగా వాడచ్చు అంటే మనకి చేతులు కానివ్వండి, కాళ్ళు కానివ్వండి, పొర్లినప్పుడు పొర్లి వాపులు అయితే వస్తూ ఉంటాయి కదండి. వాపులు వచ్చేసి మాకు నొప్పి ఎక్కువగా ఉంది అనేవాళ్ళు ఈ విధంగా చక్కెర సున్నము రెండు కూడా బాగా మిక్స్ చేసుకొని మనకి ఎక్కడైతే నొప్పి ఎక్కువగా ఉందో ఆ ప్లేస్లో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అప్లై చేసుకోవాలన్నమాట. సున్నం వచ్చేసి మనం తాంబూలంలో వేసుకుంటూ ఉంటాం కదండి, అదే సున్నంలో అయితే తీసుకున్నానండి. ఈ సున్నము చక్కెర రెండు మిక్స్ చేసుకున్న తర్వాత మనం తొందరగా అప్లై చేసుకోవాలండి, లేదు అంటే గట్టిగా అయిపోయి మనకి గడ్డలాగా అయిపోతుంది అనమాట. పిల్లలు ఆడుకుంటూ ఉన్నప్పుడు కానివ్వండి, లేదు అంటే ఏదైనా పని చేసేటప్పుడైనా కాళ్ళు చేతులు పొర్లి మనకి పెయిన్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగా నైట్ పూట అప్లై చేసుకొని పడుకున్నాం అనుకోండి, మనకి ఒక్క నైట్కే నొప్పి అంతా కూడా చాలా వరకు తగ్గిపోతుంది. నేనైతే మా బాబు చేతికైతే అప్లై చేసి చూపించానండి. ఎక్కడ ఆడుకుంటుండి చెయ్యి కొంచెం ఈ విధంగా పొర్లిందనమాట. పొర్లి నొప్పి ఎక్కువగా ఉంది అనేసి ఈ విధంగా అయితే అప్లై చేశాను. ఒక్కసారి అప్లై చేశాను అంతే అండి, ఒకే ఒక్కసారికి నొప్పి అంతా కూడా తగ్గిపోయిందనమాట. ఈ విధంగా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా అప్లై చేయొచ్చండి. పెయిన్ అయితే చాలా బాగా తగ్గిపోతుంది.
నేనైతే ఇక్కడ బాక్స్ స్టిక్కర్స్ అయితే తీసుకున్నానండి. మీ దగ్గర బాక్స్ స్టిక్కర్ లేవు అనుకోండి, ప్యాకెట్లో వచ్చే స్టిక్కర్స్ని మనము కొంచెం పాతబడ్డాయి అనుకోండి పక్కన పెట్టేస్తూ ఉంటామన్నమాట.
అలా పక్కన పెట్టేయకుండా అలాంటివి కూడా చక్కగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఈ థ్రెడ్స్ అన్నీ కూడా నేను ఒకే డబ్బాలో ఆ థ్రెడ్ అంతా కూడా నీట్గా ఈ విధంగా రోల్ చేసేస్తే పెట్టానండి. అయినా కూడా విడిపోతూ ఉన్నాయన్నమాట. ఇలాంటి సిల్క్ థ్రెడ్ అనుకోండి, అది ఇంకా తొందరగా ఊడొచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, దారం అంతా విడిపోయి చిక్కు పట్టిపోయిందనమాట. అన్నీ ఒకే డబ్బాలో పెట్టేసామనుకోండి ఇలాగే అయిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఈ విధంగా చక్కగా మనము ఆ థ్రెడ్ని రోల్ చేసేసుకొని, థ్రెడ్ ఎండ్ ఉంటుంది కదండి, ఆ ఎండుకి ఒక స్టిక్కర్ని ఈ విధంగా అంటించేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి థ్రెడ్ అనేది అస్సలు ఊడిపోకుండా ఉంటుంది. మళ్ళీ మనకు థ్రెడ్ కావాలనుకోండి, ఈ స్టిక్కర్ని తీసి మనం సైడ్లో అంటించేసుకొని థ్రెడ్ ఎంత కావాలో అంత తీసేసుకొని తర్వాత ఇలాగే స్టిక్కర్ పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం పెట్టి ఏదైనా ఒక డబ్బాలో పెట్టి పెట్టుకున్నామనుకోండి, దారాలు అనేది విడిపోకుండా చిక్కు పట్టకుండా బాగా నీట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనం సూదిలోకి దారము ఈజీగా ఎలా వేసుకోవచ్చు అనేది అయితే చూపించబోతున్నాను. నేనైతే ఇక్కడ పరకకున్న చిన్న స్టిక్ అయితే తీసుకున్నాను అండి. తీసేసుకొని ఈ విధంగా మనము ఫోల్డ్ చేసుకొని ఈ ఎండుకి ఒక స్టిక్కర్ని అయితే అంటించేసుకోవాలన్నమాట. తర్వాత ఈ ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదండి, దాని లోపలికి థ్రెడ్ ఈ విధంగా పెట్టేసుకొని సూదిలోకి ఈ విధంగా మనం డైరెక్ట్గా ఈ స్టిక్నే పెట్టేసామనుకోండి, మనకి థ్రెడ్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, థ్రెడ్ వేసుకున్న తర్వాత ఎంత చక్కగా మనము ఈజీగా వేసేసాము. కొంతమంది అయితే సూదిలో థ్రెడ్ వేసుకోవాలంటే చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక్కడైతే మరొకసారి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎవరికైనా అర్థం కాని వాళ్ళకి ఒకటి రెండు సార్లు చూపించామనుకోండి చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అనేసి ఇంకొకసారి కూడా సూదిలేకి దారం అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా సూదిలేకి దారం అయితే వేసేసుకోవచ్చు అండి. మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా వేసుకోవచ్చు అనమాట. కొంచెం కంటి చూపు తక్కువైన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్.
నేనైతే ఇక్కడ టీ షర్ట్ తీసుకున్నానండి. ఏవైనా టీ షర్ట్స్ కానివ్వండి, షర్ట్లు కానివ్వండి, శారీస్ కానివ్వండి, డ్రెస్లు అలాంటివి ఏవైనా చిన్న చిన్న హోల్స్ పడి ఉన్నాయనుకోండి, ఈ విధంగా మనము అవి పక్కన పెట్టేస్తూ ఉంటామన్నమాట వేసుకోకుండా. మనం అర్జెంటుగా ఎక్కడైనా బయట వెళ్ళాలి అనుకోండి, అప్పుడు ఇలా హోల్స్ పడి ఉన్న షర్ట్లు వేసేసుకున్న తర్వాత మనము స్టిచ్ వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం స్టిచ్చే వేసే అవసరం లేకుండా చాలా బాగా కవర్ అయిపోతుంది. ఎక్కడైతే హోల్ పడి ఉందో ఆ చోట మనం లోపల వైపుకి తిప్పేసుకొని అక్కడ ఒక స్టిక్కరు లేదా రెండు స్టిక్కర్లు ఈ విధంగా అంటించేసుకొని ఆ క్లాత్ని ఈ దగ్గరికి ఈ విధంగా జరిపామనుకోండి, చాలా బాగా నీట్గా కవర్ అయిపోతుంది అనమాట. ఇలాగా టీ షర్ట్లు కానివ్వండి, షర్ట్లు కానివ్వండి, చాలా చక్కగా మనం రెడీ చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే షర్ట్ కూడా హోల్ పడి ఉన్నిందండి. షర్ట్ కూడా నేను స్టిక్కర్స్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. హోల్ పడినట్టు మనకు అస్సలు తెలియట్లేదు అనమాట.
స్టిక్కర్స్ని లోపల వైపు పెట్టేసుకొని మనం ఈ షర్ట్ని దగ్గర దగ్గరకి క్లాత్ తీసేసామనుకోండి, ఆ గమ్ముకి బాగా అతుక్కుపోతుంది. మనకి హోల్ పడ్డట్టు కూడా అస్సలు తెలియదండి.
ఇప్పుడు
షర్ట్ని కూడా ఉల్టా చేసి చూపిస్తున్నాను చూడండి, మనకి ఆ ఫ్లవర్స్లోకి సెట్ అయిపోయింది అనమాట.
తయారు చేసుకోవటానికి ముందుగా పొటాటో, క్యారెట్ని 1-2 సార్లుగా మనం నీట్గా వాష్ చేసుకొని పైన పొట్టంతా కూడా పీల్ చేసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్ అయితే నేను కొంచెం సన్నగా పొడుగ్గా ఉండేటట్టు కట్ చేసుకున్నానండి. ఓన్లీ మనము పొటాటో, క్యారెట్ అంతే చాలండి, వేరే వెజిటేబుల్స్ అయితే ఏమీ అవసరం లేదు. 3 నుంచి 4 పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని 2 ఆనియన్స్ని అయితే తీసుకున్నానండి. ఈ ఆనియన్స్ని కూడా ఈ విధంగా బారుగా ఉండేటట్టు కట్ చేసి పెట్టుకోవాలి. వెజిటేబుల్స్ అన్నింటినీ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా గట్టి పెరుగు అయితే తీసుకోవాలి. ఇందులోనే మనం మసాలాలు కూడా యాడ్ చేసుకోవాలి. మసాలాలు వచ్చేసి 2 స్పూన్ల దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, 1 స్పూన్ నిండా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చిని, అవి కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్, అవి కూడా ఇందులో వేసేసుకొని చిన్న కప్పుతో ఒక కప్పు దాకా బఠానీ కూడా తీసుకున్నానండి. బఠానీ అయితే ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడైతే ఈ వెజిటేబుల్స్కి ఈ మసాలాలంతా కూడా బాగా పట్టేటట్టు ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు మనం ఇలాగే మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల దాకా ఆయిలు, 1 స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని ఇది బాగా హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలాస్ వేసేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, కొద్దిగా జీలకర్ర, సోంపు అవన్నీ వేసేసుకొని బాగా వేయించుకున్న తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అవి కూడా వేసేసుకొని లైట్గా మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఆనియన్స్ మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్, మసాలాస్ అంతా కూడా ఇందులోకి వేసేసుకొని ఈ విధంగా మనకి మసాలాసు, వెజిటేబుల్స్ ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేటట్టు ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా బాగా వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే 2 గ్లాసుల వరకు రైస్ అయితే తీసుకున్నానండి. 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకొని ఇందులోనే మరి కొంచెం సాల్ట్ వేసేసుకొని ఈ మసాలాలంతా కూడా ఈ విధంగా దులుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి, మనకి ఆయిల్ అయితే ఎంత చక్కగా పైన తేలుతూ ఉందో. ఈ విధంగా ఆయిల్ తేలుతూ ఉన్నిందనుకోండి, అప్పుడు మనకి మసాలాలంతా కూడా చక్కగా వేగాయి అని అర్థము. మనకి అప్పటికప్పుడు వెజిటేబుల్స్ ఏమీ లేవు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే చూడండి మనకి వెజిటేబుల్స్ కూడా చక్కగా ఉడికాయి, మసాలాలు కూడా చక్కగా వేగాయి అన్నమాట. 2 గ్లాసుల రైస్ అయితే తీసుకున్నానండి. 1-2 సార్లుగా నీట్గా వాష్ చేసేసుకొని 10 నిమిషాల పాటు రైస్ని అయితే నానబెట్టి పెట్టుకున్నాను.
ఇలాగా మనం రైస్ని నానబెట్టి పెట్టుకోవడం వల్ల రైస్ మనకి పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే ఈ రైస్ మొత్తం ఇందులోకైతే వేసేసుకొని మనం ముందే 4 గ్లాసుల వాటరు కొద్దిగా సాల్ట్ పక్కన పెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసేసుకొని మరి కొంచెం నెయ్యిని పైన అయితే వేసుకున్నానండి. ఇలాగా నెయ్యి వేసుకున్న తర్వాత మనం కలపకుండా అలాగే కుక్కర్ మూత విజిలు పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలన్నమాట. కలపకుండా మనం అలాగే మూత పెట్టేసి రైస్ వండుకున్నామనుకోండి, మనకి చక్కగా దమ్ బిర్యానీ లాగా చాలా బాగా వస్తుందండి. నేనైతే 2 విజిల్స్ పెట్టుకున్నానండి. రైస్ అయితే చూడండి పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చిందో. హై ఫ్లేమ్లో పెట్టి మనం రైస్ని వండుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి వండుకున్నామనుకోండి, అప్పుడు మనకి రైస్ కూడా చక్కగా కుక్ అవుతుందండి. హై ఫ్లేమ్లో పెట్టేసి చేసుకున్నామనుకోండి, కింద మాడిపోతుంది, అలాగే రైస్ కూడా మనకి ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని రైతాతోటి కానివ్వండి, లేదు అంటే ఏమైనా కుర్మాలతోటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. అవి ఏవి లేవనుకోండి, మనం ఒట్టి రైస్ తిన్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రైస్ ఐటెం మనము పిల్లలకి లంచ్ బాక్స్గా అయినా కూడా పెట్టేయచ్చు, లేదు అంటే డిన్నర్గా అయినా కూడా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టారనుకోండి, మీ ఇంట్లో పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకో తింటారనమాట. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. అప్పటికప్పుడు 10 నిమిషాలు రెడీ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియోలో రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.